ఏ లలిత, ఏం చేస్తున్నావు? ఈ క్యారెట్ తురిమినావు,
చెప్పు ఏం చేస్తున్నాను?
ఏమిటికి అన్ని క్యారెట్కి?
ఆ? చెప్పు ఏం చేస్తున్నాను మరి.
ఏం చేస్తున్నావు నాకేం తెలుసు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే రాగి పిండితో అయితే ఇడ్లీలు చేస్తున్నా. అందుకని అన్నీ రెడీ చేసి పెట్టినా అనమాట. మరి అన్నీ రెడీ చేసుకుంటే తొందర తొందరగా వీడియో కానీ చూపించచ్చు కదా మీకు. అందుకని అన్నీ రెడీ అయితే చేస్తున్నాం. మరి మరి రాగి పిండితో ఇడ్లీలు, దోశలు కానీ, ఎండాకాలం వచ్చేసి రాగి జావు కానీ రాగి సంగటి కానీ చాలా బాగుంటాయి కదా. అది కాక మనకు కానీ ఆరోగ్యానికి మంచిది అనమాట తింటే. అందుకని ఈరోజు రాగి ఇడ్లీలు అయితే చేస్తాను ఫ్రెండ్స్. మరి దాంట్లోకి అది క్యారెట్ అన్నీ వేసుకుంటాం కదా, మన ఆరోగ్యానికి కానీ మంచిది. మరి అది ఇది ఏమంటారు, ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు అనమాట.
ఏమంటారు,
మనము అప్పటికప్పుడు చేసుకొని తినే రాగి ఇడ్లీలు అయితే చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
అప్పటిదప్పుడు
మరి మీకు నచ్చితే మీరు చేసుకొని లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మా ఆయన వీడియో తీస్తుంటే కాసిపోయింది కాలు కొరుకుంటుంది, కొరుక్కుంటూ కూర్చోంది అది మరిగా.
తాజాగా కాలు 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 కొరుకుతుంది. పాలు పోయాలా అని, పాలు పోయాలా నాకే అని. అది
ఏమేమి కావాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మరి ఒక గిన్నె బొంబాయి రవ్వ తీసుకున్నా, ఇదే గిన్నెతో రాగిపిండి అయితే తీసుకోవాలి. మరి ఇంకా రాగిపిండి కానీ ఉంది ఇలా. మరి దీనికైతే క్యారెట్ అయితే తురుముకున్నాను చూడండి. నాలుగు క్యారెట్లు తురుముకున్నా సన్నవి, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీర, ఇవి వచ్చేసి ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు అనమాట. మనకు తిరువాతకి
ఇవి కావాల్సినవి. ఇంకా పెరుగు,
మనకి మనకి ఇడ్లీలు చేసుకోవాలంటే మరి పెరుగు ఖచ్చితంగా ఉండాలి మరి. ఎందుకంటే మనం అప్పటికప్పుడు చేసుకుంటాం కాబట్టి పెరుగు వేసుకుంటే వస్తాయి ఇడ్లీలు. మరి పెరుగు కానీ తీసుకున్నాను. ముందైతే కళాయి పెట్టుకుందామండి పొయ్యి మీద.
నూనె అయిపోయిందినే.
నూనె అట్లా అయిపోయింది, డబ్బా తెస్తాను.
నూనె అక్కడ పెట్టిరా, అది డబ్బా దబ్బావు అవతలది.
అదే
దబ్బితే అది ఇంత లీటర్ ఉందా? లీటర్ బాగా ఇంకా
లీటర్ ఉంది చూడండి ఫ్రెండ్స్. మరిగా ఇప్పుడైతే నూనె అయితే వేస్తున్నా, తర్వాత వేసుకుందామని మనము. అంటే ముందు ఇవన్నీ మనము పిండి అవి వేయించుకోవాలన్నమాట. రెండు స్పూన్లు నూనె అయితే వేసినా కదా, దీంట్లో శనగబ్యాళ్ళు ఉద్దిబ్యాళ్ళు అయితే వేస్తా.
కొత్త రకం ఇడ్లీ ఈరోజు. కడుపుకి ఎంతో హాయిగా ఉండే రాగి ఇడ్లీ.
ఉద్దిబ్యాళ్ళు మనకు శనగబ్యాళ్ళు కొంచెం వేగినాకైతే కొంచెం పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందామండి. ఇట్లా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, దీంట్లోనే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు. ఏ గిన్నెతో అయితే మనం రవ్వ రవ్వ రాగి పిండి తీసుకుంటున్నామో అదే గిన్నెతో సగం కప్పు అయితే క్యారెట్ క్యారెట్ తురుము తీసుకుంటున్నా.
కొద్దిగా ఎక్కువనే ఏం కాదులే క్యారెట్ తురుము.
ఏం కాదు, మనకి తింటే కానీ మంచిది కదా. ఇది కానీ కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట, అందుకని ఇంకా వేసేస్తున్నా మరి.
పిల్లలకు పెట్టాలి అట్లాంటిది, క్యారెట్ తినుకోకుండా ఉంటారు చూడు, అట్లా వాళ్ళకి పెట్టాలి. ఇది
మంచిది అనమాట అది తింటే కానీ. క్యారెట్ తురుము వేసుకున్నాక కొంచెం రెండు మూడు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత బొంబాయి రవ్వ వేసుకుందామని. ఒక కప్పు బొంబాయి రవ్వ. ఇది సన్న మంట మీద ఒక నాలుగైదు నిమిషాలు అయితే వేయించుకోవాలన్నమాట. కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుంటే మనకి ఇడ్లీలకు కానీ బాగుంటుంది.
రాగి పిండి తక్కువ పడుతుంది కదా, బొంబాయి రవ్వ ఎక్కువ పడుతుంది దీంట్లోకి.
సేమ్ ఇంకా ఒక కప్
రెండు సేమ్ రాగి పిండి ఎంత
ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు రాగిపిండి తీసుకోవాలి మరి, సమంగా తీసుకోవాలా.
సమంగా. క్యారెట్ అది వేసినావు మరి.
బొంబాయి రవ్వ అయితే బాగా ఫ్రై అయింది కదా ఫ్రెండ్స్. మరి ఒక ఐదు నిమిషాలు అయితే ఇట్లా సన్న మంట మీద వేపినాను. మరి దీంట్లోనే ఇంకా ఒక కప్పు రాగిపిండి అయితే వేస్తాను. బొంబాయి రవ్వ ఎంత తీసుకున్నానో రాగిపిండి కానీ అంతే తీసుకున్నా మరి. ఇంకో రెండు మూడు నిమిషాలు ఇట్లా వేపేసి ఇంకా స్టవ్ అయితే బంద్ చేద్దామని మరి. రాగిపిండి రెండు మూడు నిమిషాలు వేగినాక అయితే కొంచెం కొత్తిమీర అయితే వేసేసి ఇంకా స్టవ్ అయితే బంద్ చేద్దామని.
స్టవ్ అయితే బంద్ చేస్తున్నాం. మరి ఇది చల్లగా అయిన తర్వాత మనం పెరుగేసి కలుపుకుందామండి పిండి. అంటే ఇడ్లీ పిండి రెడీ చేసుకుందామండి. మరి పెరుగు వేసుకొని కలుపుకోవాలా, కొంచెం చల్లారినాకైతే కలుపుకుందామండి. పిండి అయితే చల్లగా అయింది చూడండి. ఇప్పుడు కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే కలుపుకోవాలన్నమాట మనము. కొంచెం గో గోరువెచ్చగా అయితే ఉంది మరి. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుంటా. ఇంక ఇట్లే కళాయిలో కలుపుకునేకి రాదు కదా, అందుకనే గిన్నెలోకి అయితే వేసుకుంటా. మరి
ఎట్లా ఎట్లా వస్తాయి మరి ఇడ్లీలు ఈరోజు రాగిపిండి ఇడ్లీలు?
ఇంతకుముందు జొన్న ఇడ్లీలు చేసినా చాలా బాగున్నాయి, టేస్ట్ కానీ చాలా బాగుంటాయి అనమాట. అందుకనే రాగి ఇడ్లీలు కానీ బాగుంటాయి. మరి
బాగుంటాయిలే, మరసంగా కూడా చెయ్యి.
ఎట్లా చేయాలో చెప్పు మరి. మొత్తంగా అంటే
మరసంగా అంటే ఎప్పుడు చేసినట్లు చెయ్యి. రెండు కప్పులు పెరుగు అవుతుంది అది
పెరుగు అయితే ఇది ఇంత ఉంది మరి మా ఇంట్లో, అందుకనే ఇది ఎంత అయితే అంత వేసేస్తాను. మరి ఈ కప్పుతో మనం పిండి తీసుకున్నాం కదా, రాగి పిండి ఒక కప్పు, బొంబాయి రవ్వ ఒక కప్పు తీసుకున్నా. ఇదే కప్పుతో పెరుగు అయితే తీసుకుంటా. మరి
తక్కువే వస్తుంది మనకి. ఇంక ఈరోజు మజ్జిగ లేదు, కొన్ని వాటర్ వేసుకోగా.
కొంచెం తక్కువ అయితే ఉంది. మరి ఇదంతా కలిపేసుకొని ఇంకా మరి సరిపోకుంటే కొన్ని నీళ్ళు వేసి కలుపుకుందామండి. ఎందుకంటే బొంబాయి రవ్వ మనం వేసుకున్న పెరుగు అంతా బాగా పీల్చుకొని నానాలన్నమాట. అందుకనే తొందరగా పీల్చేసుకుంటుంది మరి బొంబాయి రవ్వ వేసినాం కాబట్టి. అది రాగి పిండి బొంబాయి రవ్వ. దీంట్లోనే కొంచెం ఉప్పు అయితే వేస్తా, తగినంత ఉప్పు.
చూడు మరి గట్టిగా ఉండాలి కావచ్చు కదా, ఎక్కువ
అంటే బొంబాయి రవ్వ వేసినాం కదా పీల్చుకుంటుంది నీళ్ళు, అందుకనే కొంచెం మనం ఇట్లా కలుపుకోవాలన్నమాట.
పీల్చుకుంటుంది కదా. అవును, నానుతుంది బాగా.
కొన్ని నీళ్ళు వేసుకొని కలుపుకుంటే మనకు బాగా నానుతుంది పిండి.
ఇడ్లీ కూడా సాఫ్ట్గా వస్తుంది.
రెండు కప్పులు రవ్వ, ఒక కప్పు రవ్వ, ఒక కప్పు ఒక కప్పు కాదు ఒక కప్పు ఏమంది రాగి పిండి తీసుకున్నాం కదా. ఇదే కప్పుతో మరి ఒకటిన్నర కప్పు పెరుగైంది. ఇంకా సగం కప్పు వరకు నీళ్ళు పట్టినాయి చూడండి. చెప్పేకి రాకుండా మరి ఎట్లన్నా అడ్జస్ట్ కాండి మరి. ఇంకా ఏ వంటలో వంట
కప్పు అనేది బదులు కప్పు అనుకుంటూ కూర్చో.
కాదు, ఈ వంట చేసే టెన్షన్లో నా మాటలు కానీ తొందర రావు ఒక్కోసారి. మరి
తడిబిడి అవుతుంది ఇంకా, గడిబిడే
నువ్వు ఇప్పుడు చెప్పాలి కదా. అవును ఫ్రెండ్స్, మరి మళ్ళీ వెళ్తారు ఎట్లా అర్థం చేసుకోండి, ఏదో ఏదో తప్పు మాట్లాడుతుంటారని అట్లాంటిది అని చెప్పు మరి.
చేసుకుంటారులే ఫ్రెండ్స్, మన ఫ్రెండ్స్ అర్థం చేసుకుంటారు. నిదానం చెప్పు, ఏం టెన్షన్ ఏంటికి?
వీడియో అంటేనే కొంచెం టెన్షన్ వస్తుంది మరి.
ఏ నానల్లా
ఇప్పుడైతే అన్నీ కలిపేసుకున్నాం కదా ఫ్రెండ్స్. మరి ఇప్పుడు ఒక పదహైదు నిమిషాలు నానబెట్టుకోవాలన్నమాట. ఇది పిండి నానల్లా. ఇంకా మూత అయితే పెట్టేస్తాం. మరి మూత పెట్టేసి ఇంక చట్నీ అయితే చేద్దామండి. శనక్కాయల చట్నీ చేస్తాము.
ఇడ్లీ చేసినాక చేస్తుంటివి కదా చట్నీ.
మనం రాగి పిండి అయితే బాగా నానబెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్. మరి ఒక పదహైదు నిమిషాలు అయితే నానింది. మరి ఇప్పుడైతే బాగా పీల్చుకొని చూడండి మనం వేసుకున్న పెరుగు నీళ్ళు.
ఇది ఎట్లుందంటే అప్పుడు ఎద్దులకి నానబెడుతుంటే ఉలవ పిండి
అయ్యయ్యో
నిజము దానాకి
నిజ నిజంగా అంటే ఇప్పుడు ఎద్దులకి పసలు పెట్టేటివన్నీ మన ఆరోగ్యం అని చెప్పేసి ఇప్పుడు చాలా ఊరు పాటిస్తున్నారు చూడండి ఇప్పుడు.
ఉలవ గుగ్గులు తినేంటివి ఎప్పుడన్నా కదా?
కానీ మంచిదే తింటే.
ఉలవలు అప్పుడు ఉలవలు గుగ్గులు అన్నీ ఎట్లా తింటుంటారు అనుకుంటే ఎద్దులకు నానబెడుతుంటే ఉలవ పిండి అట్లా అవుతుంది.
నీకు అది గుర్తొచ్చినాయి ఇప్పుడు.
మరి అది గుర్తొచ్చి ఇప్పుడు రాయి పిండి చేసి
ఇంకా పిండి అయితే నానింది కదా ఫ్రెండ్స్, ఒక పదిహేను నిమిషాలు. ఇప్పుడు సోడా పొడి వేసుకుందామండి.
కొద్దిగా సోలా పొడి అని చెప్పు.
కొంచెం సోడా పొడి.
సోలా పొడి వేసుకుందామండి. ఏ నీళ్ళు తక్కువైనా
మరి ఇడ్లీ వేసుకునే మనకు కొంచెం నీళ్ళు వేసుకోవాలి.
కదా, పడాలి కదా దాంట్లోకి ప్లేట్లలోకి.
ఇంత గట్టిగా ఉంటే కానీ బాగుండదు. మరి మనం ఇడ్లీ పిండి ఎట్లా కలుపుకుంటామో అట్లా కలుపుకోవాలి. నీళ్ళు తక్కువైతే వేసుకోవచ్చు. అన్నీ తొందరగా నానేటివే కాబట్టి మనకి బొంబాయి రవ్వ కానీ రాగి పిండి కానీ, అందుకని ఇంకా తొందరగా అయితే నానేసింది. మరి ఇప్పుడైతే ఇడ్లీలు చేసుకుందామండి. ఇప్పుడైతే ఇడ్లీ ప్లేట్లు తీసుకొని ఇడ్లీలు అయితే వేసుకుందామండి. స్టవ్ మీద నీళ్ళు అయితే పెట్టేస్తా ఫస్ట్.
ఎన్నెళ్ళ ఇడ్లీ పాత్ర తెచ్చేది
ఇదే పదహైదు ఏళ్ళు అవుతుంది.
అయి ఉంటుంది.
ఇంకా ఇడ్లీ పాత్రలో అయితే కొన్ని నీళ్ళు అయితే వేసుకున్నాం ఇడ్లీలు ఉడికేకి మనము.
చింతపండు వేసేటివి ఇవా
ఇక ఇడ్లీ పాతగా అయిపోయింది అది.
పాతగా అయిపోయిందే పోయినా ఇంకా అది
పోనని కాదు, ఏం నల్లగేం కాదులే. సిల్వర్ది అయితే ఎక్కువ నల్లగా అవుతుంది.
కదా సిల్వర్ దానికి కదా వేసేది.
కొంచెం నూనె అయితే అంటిస్తాను ప్లేట్లకి, ఎందుకంటే మనం తొందరగా ఇడ్లీలు తీసేటప్పుడు తొందరగా కూడా వస్తాయి అన్నమాట.
ఎన్ని నాలుగు ప్లేట్లు ఉన్నాయా? ఇదా ఆరు సరిపోతాయా?
ఆరున్నాయి,
ఆరు ఆరుకి
పిండి సరిపోతుంది. ప్లేట్లకి అయితే నూనె అంటించుకున్నాం కదా, ఇప్పుడైతే పిండి అయితే వేసుకున్నామండి.
రాగి ఇడ్లీ ఎండాకాలం ఒక మంచి ఇడ్లీలు.
ఒక మంచి ఇడ్లీలు.
ఇడ్లీ అంటే నాకు ఇష్టమే. ఏడైనా ఊరికి పోతే కూడా నేను పూరి అట్లా తినను, ఉగ్గాని బజ్జీ కానీ ఇడ్లీ మాత్రమే. ఇడ్లీ సాంబార్ అంటే చాలు కడుపు నిండా. ఇంకా రెండు ఇడ్లీ ఎక్కువగా తింటాను.
ఇడ్లీ ప్లేట్లలోకి అయితే పిండి అయితే పెట్టేసుకున్నా. ఇది రెడీ అయినాకైతే చట్నీ చేస్తాను చూడండి. శనక్కాయల చట్నీ చేస్తాం. మరి మనకి టమాటా చట్నీ కానీ బాగుంటుంది.
టమాటా చట్నీ చేయి, ఈజీగా ఉంటుంది. శనక్కాయలు ఎడగొంటావు.
రెడీ చేసిన అప్పుడే కాదు శనక్కాయలు వేసి
టమాటా చట్నీ కదా. ఇడ్లీ మా సర్వర్కి అయితే ఈరోజు సాయంత్రం సాయంత్రం కానీ ఒకసారి వేసుకుని తింటాను.
ఇప్పుడు ఒక వాయికి కొంచెం మిగులుతుంది, సాయంత్రం వరకు ఎట్లయితుంది.
అంతేనే. నువ్వేమేమి ఒక ఇడ్లీలు ఇద్దరు తింటామా మనము?
ఏది చేసినా కానీ అట్లే ఎక్కిరిస్తావు కదా.
ఎన్ని ఇడ్లీలు అయ్యేది?
కొంచెమే కొంచెం ఎక్కువ అయితే కానీ ఎక్కిరిచ్చేదే.
ఎక్కిరిచ్చేది కాదులే.
పిండి అయితే అన్ని ప్లేట్లోకి వేసేసి వేసేసినాను ఫ్రెండ్స్. మరి ఇప్పుడు పెట్టేస్తా ఇడ్లీ పాత్రలోన. ముందు ఇడ్లీ ఇడ్లీ పాత్ర పోయింది, ఇడ్లీ స్టాండ్ పోయింది అనమాట. సరిగ్గా పట్టుకుని రావడం లేదు. ఇప్పుడైతే ఇడ్లీ పాత్రలో అయితే పెట్టేసినాను చూడండి. సన్న మంట మీద అయితే ఉడికించుకున్నామండి. ఇడ్లీలు ఎప్పుడైనా కానీ మనం సన్న మంట మీదే ఉడికియాల, లేదంటే నీళ్ళు వేసినాం వేసింటాం కదా మనము, ఆ నీళ్ళన్నీ పైకి వస్తాయి అనమాట. అందుకనే సన్న మంట మీదే ఉడికించుకోవాలా. ఒక పదహైదు నిమిషాలు ఉంటే ఇడ్లీ రెడీ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. మరి
నీకు చట్నీ చేయి ఫ్రెండ్, నువ్వు
అప్పుడు ఆకలికి తట్టుకోలేవు.
తట్టుకుంటారా? తట్టుకుందే నేను సంసారం చేసినే ఆకలి తట్టుకుంది మామూలే.
అంటే వీడియో వీడియో అంటే లేట్ అయ్యే అవుతుంటుంది. మరి
మరి ఒక అట్లా మరి కామెడీగా నవ్విస్తాను నేను.
నువ్వు నగిస్తే నాకు కోపం వస్తుంది. అప్పుడు ఏమి ఎంత అవసరిస్తాడని నాకు కోపం రావాలి అప్పుడు.
నిజమా?
నగి నగిచ్చేది అంటారు అది.
చట్నీకి పల్లీలు చెప్తున్నావా? ఇడ్లీలు ఉడుకుతున్నాయి కదా,
ఏం మరి ఏమన్నా మాటలు చెప్పేకొస్తే
ఏం మాట్లాడలేదు. చట్నీ చేయి మరి.
ఏమన్నా అనేకొస్తే. శనక్కాయ విత్తనాలు అయితే అయినాయి కదా, ఇప్పుడు మిక్సీ గిన్నెలకి అయితే వేస్తున్నాం. మరి ఇది చల్లగైన తర్వాత మిక్సీ పట్టుకుందామని. మరి ఇప్పుడు కొంచెం నూనె అయితే వేస్తున్నా, పచ్చిమిరపకాయలు టమాటాలు వేస్తున్నాను.
నేను చేనికి వేస్తాను, గరసేస్తాము. రెండు ట్రిప్పులు కత్తకి తెగిపోయింది కదా.
అవునా? ఇప్పుడేమి?
కత్త ఆడ పొక్కులేని వచ్చింది, గరస వేస్తారంట.
అవునా? మరి మా ఆయన అయితే అనుకోకుండా ఇంకా వీడియో తీస్తూ మధ్యలో అయితే ఇంకా ఆపేసి చేనుకి అయితే పోతున్నాడు ఫ్రెండ్స్. మరి ఇంకా అన్నీ రెడీ అయినాకైతే చూపిస్తాను నేను. ఎట్లా వస్తావా?
వస్తారా చక్కన వస్తా అనుకుంటా.
రాగి ఇడ్లీలు ఎట్లా వచ్చినాయనే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మరి పోయిరా మరి. మా ఆయన అయితే ఇంకా అనుకోకుండా సేను పోయినాడు ఫ్రెండ్స్, ఎందుకంటే పొక్కులేని వస్తుందంట, అక్కడ కొంచెం గరసేపియాలన్నమాట, అందుకని సేనుకి అయితే పోయినాడు. ఇప్పుడు రాగి ఇడ్లీలు కానీ రెడీ అయినాయి చూడండి. చట్నీ కానీ చేసేసిన మరి. రాగి ఇడ్లీలు బాగా ఉడికినాయి. ఇప్పుడైతే ప్లేట్లోకి తీసేసుకుందామండి. నువ్వు వచ్చేసరికి ఇక ఇడ్లీలు రెడీ అయినాయి, ఇడ్లీలు చట్నీ
ఎట్లెట్లున్నాయి మరి ఇడ్లీ? లేట్ అయిపోయాయి, చల్లగా అయిపోయాయి కదా.
లేటెస్ట్ చల్లగా ఇక మనకి కాలేదైతే బాగా బాగా ఉడికినాయి.
కళ్ళే
కాదు కాలే కాలేదు తింటే బాగుంటుంది ఇంకా.
బాగుంటుండే. చట్నీ
బాగుంది.
బాగుందా? రాగిడ్లీ తింటివేను?
ఎప్పుడు తింటే ఇంకా నేను కానీ తినలే, పదకొండున్నర అయింది టైం.
బాడా
బాగుంది ఫ్రెండ్స్. ఏమంటే వేడి వేడిగా తినాలా, కొంచెం మంచి ఏమైందని చల్లగా అయిపోయినాయి చూడండి.
చల్లగా అయిపోయా.
అంతే ఫ్రెండ్స్. మరి ఈరోజు వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.